హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్ నేను అవి ఫ్రెండ్స్ ఈ రోజు మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరు మందు స్ప్రే చేసేటప్పుడు మెయిన్గా అందరికి తెలిసిన ప్రోడక్టే గమ్ము స్ప్రెడర్ నాన్ అయానిక్ సిలికాన్ వేస్టెడ్ స్ప్రెడర్ అయితే దీన్ని వాడడంలో చాలా మంది ఏమనుకుంటారంటే కేవలం వర్షం పడ్డప్పుడు మందు కారిపోకుండా మందు పని చేయకుండా పని చేయడానికి మాత్రమే వాడుతుంటారు కానీ ఒక ఐదు వందల రూపాయలలో నలభై ఎకరాలు అంటే ఒక ఎకరానికి పదిహేను రూపాయల కాస్ట్ అనేది మనం ప్రతిసారి స్ప్రేయింగ్లో వాడుకున్నట్లయితే దీనివల్ల ఎన్ని లాభాలు ఉంటాయంటే మొక్కలోని పెక్టీన్ లేయర్ని దృఢపరుస్తున్నది మనకు మెయిన్ మొక్కలో ఉన్నటువంటి ఆకుల ఉన్నటువంటి పెక్టీన్ లేయర్ని దృఢపరచడం వల్ల మనకు రసం పీల్చే పురుగుల వల్ల వచ్చే వైరస్ నుంచి కూడా మొక్కని కాపాడగలదు మనకు వైరస్ దీన్ని వాడితే కనీసానికి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు వైరస్ వచ్చేది కూడా ప్రతిసారి వాడుకోవడం వల్ల వైరస్ నుంచి కూడా మొక్కను కాపాడబడుతుంది దీని పేరులో ఉంది కదా నాన్ అయానిక్ సిలికాన్ బేస్డ్ స్ప్రెడర్ దీంట్లో ఉన్న సిలికాన్ వల్ల మొక్కకు ఇమ్యూనిటీ పెరుగుతుంది అలాగే మొక్క దృఢంగా మారుతుంది అలాగే మనం స్ప్రే చేసినటువంటి మందు మొక్క యొక్క కణజాలంలో ప్రతి ఒక్క దగ్గరికి పోతుంది అంటే చాలా వరకు మనం న్యూట్రియన్ స్ప్రే చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాల్షియం అనే న్యూట్రియం తీసుకుంటే ఇది మొక్కలో మొబిలిటీ అనేది తక్కువగా ఉంటుంది అంటే ఒక భాగంలో స్ప్రే చేస్తే ఇంకో భాగంలోకి వెళ్ళడం చాలా కష్టమైన పని అలాంటి మొక్కల్లో న్యూట్రియంట్ మొబిలిటీని పెంచుతుంది అలాగే మొక్కలో ఈ కెమికల్ ట్రాన్స్పా ట్రాన్స్పోర్టేషన్స్ బాగా పెంచుతుంది ఇంప్రూవ్ చేస్తుంది ఇలా చాలా రకాల లాభాలు ఒకటి రెండు అని కాదు చాలా రకాల లాభాలు ఉంటాయి కానీ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవడానికి మనకు అయ్యే ఖర్చు కేవలం పదిహేను రూపాయలు కానీ ఏ ఒక్క రైతు కూడా దీన్ని వాడడంలో చాలా అంటే చాలా నిర్లక్ష్యం చేస్తుంటాడు ఏంటంటే ఆ స్ప్రెడ్డర్ కలపాలనా ఏముంది కలపాలని మందు కొడుతున్నాయి ఇలా మందు వాణేం పడతలేదు కదా అని అనుకుంటాడు కానీ మొక్క యొక్క అన్ని భాగాలకు మీరు స్ప్రే చేసినటువంటి మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక మందు స్ప్రే చేస్తే అది మొక్క యొక్క ఆకుల పై భాగంలో మాత్రం పడుతుంది కింద ఆకులకు పడదు కానీ మొక్కలో అది ట్రాన్స్లామినర్ యాక్షన్ ద్వారా పనిచేసే మందులు ఇలాంటి మందులు అడుగుమ భాగంలోకి చేరేది చెరకపోయేది భగవంతుని కెరక కానీ మనం స్ప్రెడ్డర్ కలుపుకోవడం వల్ల మొక్క లోపలలోని అన్ని భాగాలకు పురుగు మందు అనేది చేరుతుంది దానివల్ల దాని యొక్క ఎఫెక్ట్ అనేది పెరుగుతుంది మనకు ఒక ఎకరానికి ఒక లీటర్ స్ప్రే చేసినప్పుడు అందులో పని చేసేది ఒక హాఫ్ లీటర్ అనుకుంటే స్ప్రెడర్ కలపడం వల్ల కనీసం ముప్పావు లీటర్ల అంత పైన కూడా ఇది వర్కౌట్ అవుతుంది ఇక సాయిల్ అప్లికేషన్లు వచ్చేసరికి నేలలో మెయిన్గా సాయిల్ కాంపాక్షన్ అంటే నేల బిగుసుకుపోవడం బండవారిపోవడం ఈ నేల వారిపోవడం వల్ల చాలా రైతులు ఇబ్బంది పడేది అంటే వేరే వ్యవస్థ అనేది డెవలప్ కాదు దాంతో పాటుగా మొక్కలోకి చాలామంది ఎన్ని రకాల ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా మొక్క తీసుకోవడంలో ఇబ్బంది పడుతుంటుంది దీనికి కారణం ఏంటంటే దాని దగ్గర సాయిల్ యొక్క పీహెచ్ అనేది కంట్రోల్లో ఉండకపోవడం సాయిల్ యొక్క ఈసీ అనేది ఇంబ్యాలెన్స్లో ఉండడం దీనివల్ల మనం ఇచ్చే ఎరువుల వల్ల కొంచెం చౌడు ఎక్కువ అయిపోవచ్చు లేదంటే కొంచెం పీహెచ్ డౌన్ అయిపోవచ్చు ఇలాంటి చాలా రకాల సమస్యలు ఉంటాయి అప్పుడు కూడా మొక్క పోషకాలను తీసుకోవడంలో ఇబ్బంది పడుతుంది ఆ సమయంలో కూడా ఎకరానికి ఒక నూట యాభై నుంచి రెండు వందల ఎంఎల్ సాయిల్ అప్లికేషన్ ఉండడం వల్ల మొక్కల దగ్గర ఈసీ కండక్టివిటీ అనేది పెంచి మొక్కలు పోషకాలను తీసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే ఎంత బిగుసుకుపోయిన అయినా సరే ఇది గుల్లబార్చగలదు స్ప్రెడర్ యొక్క పంతనం ఏంటంటే దీన్ని పూర్తిగా మీరు మొక్కలపైన వాడినప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారనే స్ప్రెడ్ అవ్వడం కోసం స్ప్రెడ్ అవ్వడం కోసం అని చెప్పేసి వాడుతుంటారు ఇది కేవలం స్ప్రెడ్ అవ్వడం కోసం మాత్రమే కాదు మొక్కని అన్ని రకాలుగా ఏ ఏ ఒక్క రకంగా కాకుండా అన్ని రకాలుగా మొక్కని బలవంతంగా చేస్తుంది అంటే మనకు ఆరోగ్యవంతంగా ఇమ్యూనిటీ పెరగడానికి యూజ్ అవుతుంది మొక్కలు ఇమ్యూనిటీ పెరగడానికి వాతావరణం ఒత్తిళ్ళని తట్టుకోవడానికి మనకు అబయోటిక్ బయోటిక్ స్ట్రెస్ అని రెండు ఉంటాయి కదా ఇప్పుడు రసం పీల్చే పురుగులు తినే పురుగులు ఇలాంటి జీవజాతం జీవజాతుల వల్ల వచ్చే స్ట్రెస్ నుంచి కాపాడుతుంది అలాగే అబయోటిక్ స్ట్రెస్ నుంచి మెయిన్గా సడన్గా రాత్రిపూట ఉష్ణోగ్రత డౌన్ అయిపోయి పగటిపూట ఉష్ణోగ్రత ఎక్కువైనప్పుడు మొక్కలు పూర్తిగా ఈ రెడ్ మైట్స్కి బాగా అట్రాక్ట్ అవుతుంటాయి ఇలాంటి సమయంలో కూడా వీటిని కూడా కంట్రోల్ చేయగలుగుతుంది పెస్ట్ రావడానికి పెస్ట్కి అంటే రసం పీల్చే పురుగులకు మొక్కలు సిగ్నల్ పంపిస్తాను మనం గత వీడియోలో చెప్పాం కదా వీటిని కూడా ఈ స్ప్రెడర్ అనేది చాలా బాగా కంట్రోల్ చేస్తుంది ఎందుకంటే ఇది పెక్టీన్ లేయర్లో నుంచి వచ్చేటువంటి స్మెల్ని అబ్జర్వ్ చేసుకునేంత కెపాసిటీ ఉంటుంది సో దీనివల్ల మనకు ఎన్నో రకాల లాభాలు ఉంటాయి నన్ను అడిగితే ఒక రైతు ఒక పంట కాలంలో ఒక డెబ్బై సార్లు మందు అనుకుందాం ఒక మిరప మొక్క ఒక డెబ్బై సార్లు మందు కొడితే స్ప్రెడ్డర్ వాడుకొని వాడుకోవడం వల్ల కనీసం దాని యొక్క దాని యొక్క రేషియో అనేది సగానికి సగం తగ్గిపోతుంది ఒక ఆరు సార్లు స్ప్రే చేయాల్సి వచ్చిన కాడ మనకు నాలుగు సార్లకు పడిపోతుంది ఎందుకు అంటే ఇది ఆ మందుల యొక్క ఎఫెక్ట్ని పెంచడమే కాకుండా ఆ మందులతో పాటుగా మొక్క నుంచి వెళ్ళే సిగ్నల్స్ను కూడా ఆపేస్తుంది ఈ సిగ్నల్స్ను కూడా ఆపడం వల్ల మనకు మొక్క యొక్క ఎఫెక్ట్ అనేది చాలా బాగా పెరుగుతుంది అంటే మొక్క గ్రోత్ రావడం ఒక్కటే కాకుండా మొక్కని రక్షణ వలయం లాగా పనిచేస్తుంది ఒక రకంగా చెప్పాలంటే మొక్కకు ఒక గోడ కట్టినట్టే అనమాట ఇన్ని రకాల ఉన్న ఉపయోగాలు ఉన్న స్ప్రెడర్ అనేది ఖచ్చితంగా వాడుకోండి మీరు ఇదే వాడుకోవాల్సిన అవసరం లేదు బయట మీకు వెయ్యి పన్నెండు వందలలో కూడా దొరుకుతుంది మీ దగ్గరలో కూడా దొరుకుతుంది మీకు తక్కువ కాస్ట్లో మన తెలుగు ఎవరైతే టీమ్ నుంచి వస్తున్నాం కాబట్టి ఒక ఐదు వందల రూపాయలు ఐదు వందల యాభై రూపాయలకు లీటర్ లాగిస్తున్నాం కాబట్టి మన దగ్గర నుంచి తీసుకునే లేదు బయట తీసుకునే కానీ ఖచ్చితంగా పురుగు మందులు స్ప్రే చేసేటప్పుడు పురుగు మందులే కాదు సాయిల్ అప్లికేషన్లో కానీ డ్రిప్ ఫర్టిలైజర్స్ కానీ ఏది ఇచ్చినా కూడా సాయిల్ అప్లికేషన్లో పైపాటుగా దీన్ని వాడుకోవడం వల్ల నేల స్థిర స్థిరత్వాన్ని పొందుతుంది పైపాటుగా స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కకు ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది ఇన్ని రకాలు ఉన్న ఖచ్చితంగా స్ప్రెడర్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి అధిక దిగుబడులు పొందడానికి తక్కువ పెట్టుబడులు చేసుకోవడానికి మీకు చాలా ఉపయోగపడతాయి పెట్టుబడి ఖర్చు చాలా తగ్గుతుంది స్ప్రేయింగ్ ఖర్చు కూడా చాలా తగ్గుతుంది ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో తోటి రైతుకు షేర్ చేస్తారని అలాగే ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై హింద్ జై జవాన్